హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. Bachelor స్టైల్లో ఎంతో ఈజీగా 10 నిమిషాల్లో చేసేసుకున్న chicken fry అయితే ఈరోజు చూపిస్తాను. ఎందుకంటే మా వారు ఇప్పటికిప్పుడు chicken fry కావాలి నా పప్పులోకి అని చెప్పారు. అందుకే మీకు ఒక యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ బోన్లెస్ చికెనే తీసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నాను రెడీగా. జింజర్ గార్లిక్ పేస్ట్, దీనికి కావాల్సిన ఐటమ్స్ అయితే కాశ్మీరీ మిర్చి, 1 స్పూన్ ధనియా, కొంచెం చెక్క సరిపోయింది, 2 ఇలాచి. ఇప్పుడు దీన్ని డ్రై రోస్ట్ చేసేసుకుందాం, అంటే పౌడర్ కోసం. ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందాక మెజర్ చేసి పెట్టుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, అవన్నీ యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసేసుకోవాలండి. అంటే కొంచెం దూరగా వేగితే సరిపోతుంది. ధనియా ఫ్రై అయింది అని తెలిసేది ఎలా అంటే ఆ స్మెల్ వస్తుంది అనమాట. ధనియా ఇలా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేద్దాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ ఇలా కచ్చపచ్చగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, అంటే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని, సాల్ట్ వేసేసుకుంటే కొంచెం త్వరగా వేగిపోతాయి. గోల్డెన్ కలర్ రావాలి ఆనియన్స్. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సరిపోతుంది. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఒకసారి కలిపేసి ఇలా 2 మినిట్స్ ఇలా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోవాలన్నమాట. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా దీంట్లో యాడ్ చేసేస్తాం. చికెన్ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే చికెన్లోనే వాటర్ వస్తాయి, ఆ వాటరే సరిపోతుంది. ఒకసారి ఇలా కలిపి ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇప్పుడు దీన్ని కవర్ చేసుకుందాం. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, చెక్క, లవంగం ఇవన్నీ మిక్సీ పెట్టేసుకుందాం. ఇలా పౌడర్ లాగా రెడీ చేసి పెట్టేసుకోవాలి ఆ చికెన్ మగ్గేలోపు. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. మనం ఇందాక నీళ్ళు అస్సలు ఒక్క చుక్క వాటర్ కూడా మనం వేయలేదు. ఇప్పుడు చూద్దాము. చూసారు కదా చికెన్ నుంచి ఎలా నీళ్ళు ఊరొస్తున్నాయో. అందుకే ముందుగా మనం వేయకూడదు, ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోతాయి. అప్పుడు చికెన్ బాగా ఉడికిపోయినట్టు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలాను కూడా దీంట్లో వేసేస్తున్నాం. ఒకవేళ ఈ కారం కూడా మీకు ఒకవేళ సరిపోకపోతే రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చు అండి మీరు. మా ఇంట్లో కారం ఎక్కువ తింటారు కాబట్టి నేను కారం అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేస్తాను. అంటే మీరు తినే కారం బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు.
హాఫ్ టీ స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేసేద్దాం. అంతే, అయిపోయినట్టు, మ్యాక్సిమం అయిపోయింది. కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవరే అసలు చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు ఇలా కారం కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ముక్కకి మసాలా మొత్తం పట్టే విధంగా మనం ఒకసారి కలిపేసి కవర్ చేసేసి అంటే మూత పెట్టేసుకోవాలి. ఈ ఫ్రై నా కోసం అది కాదండి, ఎందుకంటే దీంట్లో ఎముకలు లేవు. నేను ఎముకలు తింటాను, మా ఆయన వచ్చేసి గట్టి ముక్కలు తింటాడు, అందుకే ఆయన కోసమే చేస్తున్నాను. ఈ తినాలంటే లబ్బర్ ముక్కలు తాగినట్టు ఉంటుంది ఆ చికెన్ ముక్కలు, ఆయన అదే తింటాడు, అందుకే నేనే తినను, మా వారి కోసం అయితే చేస్తున్నాను. 10 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేద్దామండి. చూశారు కదా, భలే ఉంది, నోరు ఊరిపోతుంది. తర్వాత చికెన్ మసాలా కొంచెం కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకుందాం. వేసేసి ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ చెక్ చేసి సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, 10 నిమిషాల్లో రెడీ అయ్యే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది.